ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈరోజు స్వామి నిరంజనానంద జయంతి. వారి జీవితం గురించి కొంచెం మనం ఆలోచిద్దాం. 1862లో ఆయన జన్మిస్తారు. ఆయన ఉన్నత విద్య కోసం అహరితొలలో ఉన్న వారి మేనమామ ఇంటికి ఆయన వస్తారు. అక్కడ ఆయన మేనమామ హ్యారీ చందమిత్ర ఆయన ప్రేతాత్మవాదుల వైపు ఆయన ఆకర్షితుడు అయ్యాడు. ఆయన ఈ నిరంజనుడిని ఓ యానంగా ఉంచుకొని ఈ ప్రేతాత్మలంతా పిలిచి అవన్నీ కూడా ఆయన చేస్తూ ఉంటాడు. ఇదంతా నిరంజనుడికి ఒక సాహసవంతమైన ఆటగా ఆయన అనుకున్నాడు. యవ్వనంలో ఆయన ఉండేవారు, శక్తివంతుడు కాబట్టి ఆయనకి అది ఒక ఆట అని అప్పుడు అనిపించేది. నిరంజనుడి దేహంలాగానే అతడు మనసు కూడా చాలా శక్తివంతంగా ఉంటుంది. రోగాలను నయం చేసే శక్తి కూడా అప్పుడు ఆయన కొన్ని నేర్చుకుంటాడు. ఒకసారి కల్కత్తాలోని ఒక చాలా గొప్ప సంపన్నుడు, చాలా ధనవంతుడు, ఆయన 18 ఏళ్ళు నిద్ర లేకుండా బాధపడుతూ ఉంటాడంట. అప్పుడు ఆయన వచ్చి నిరంజనుడి దగ్గర ఆయన కష్టాలన్నీ చెప్పి, నాకు ఈ రోగాల నుంచి నాకు నయం చేయగలవా అని అడిగారంట. ఆయన అంత సంపన్నుడు అయినప్పటికీ ఆయన ఉండే ఆ బాధను చూసి నిరంజనుడికి ప్రపంచం ఎంత నశ్వరమని అనిపిస్తుంది. అయితే ఆయన చాలా దయార్థుడయ్యి ఆయన ఆరోగ్యాన్ని బాగా చేస్తాడంట. తర్వాత ఇట్లా ఈ ఒక సంఘటన ద్వారా ఆయనకి అనిపించిందంట, ఈ ప్రపంచం ఎంత నశ్వరం, దీనికోసం మనం ఇలా చేయడం ద్వారా ఏం లాభం లేదు, ఈ ప్రేతాత్మలు ఇవన్నీ కూడా వదిలిపెట్టి ఏది శాశ్వతమో భగవంతుడి వైపు నా మనసుని నేను తిప్పుకోవాలని అప్పుడు ఆయనకి అది ఒక టర్నింగ్ పాయింట్ లాగా అవుతుంది.
ఆ సమయంలోనే ఒకరోజు నిరంజనుడు రామకృష్ణుని కలుసుకుంటాడు. ఆ సమయంలో శ్రీ రామకృష్ణులు వారి గదిలో చాలామంది భక్తులు ఉంటారు. రామకృష్ణులు భగవత్ ప్రసంగం చేస్తున్నారు ఆయన గదిలో దక్షిణేశ్వరంలో. ఇవన్నీ కూడా ఆయన చాలా శ్రద్ధతో కూర్చొని అక్కడ వింటున్నారు. అది చూసినప్పుడు రామకృష్ణులు చివరికి నిరంజనుణ్ణి పిలిచి ఇలా అంటారు, అబ్బాయి, నువ్వు నీ మనసును భూతాల మీద ప్రేతాల మీద లగ్నం చేస్తే నువ్వు కూడా భూతానివే అయిపోతావు. అలా కాకుండా నీ మనసుని నువ్వు భగవంతుడి పైన పెడితే అప్పుడు నీ మనసు భగవంతుడిలో మగ్నమయ్యి నీ జీవితం బాగా పడుతుంది. నీకు ఏంటి కావాలి, నీ రెండిటిలో నీకేం కావాలి అని ప్రశ్నిస్తారంట. అప్పుడు ఈయన అనుకుంటాడు, నా మనసుని భగవంతుడికే నేను అర్పించాలి అంటూ నిరంజనుడు అనుకొని రామకృష్ణుకి దాన్నే ఆయన చెప్తారు. ఇంకా ఆ రోజు నుంచి ఆయన మొత్తం ఈ ప్రేతాత్మవాదుల దగ్గర వెళ్ళడము అవన్నీ కూడా మానేసి మొత్తం ఇంకా భగవంతుడి వైపు ఆయన మనసుని పెడతాడు. తర్వాత గురుమహారాజులు నిరంజనుడికి మరి ఇలా అంటారు, అబ్బాయి ఇటు చూడు, నువ్వు ఈ ప్రపంచంలో ఎవరికైనా సరే 99 నీవు మంచి చేసి, మనుషులకి 99 మంచి చేసి ఒక చెడు చేస్తే ఆ చెడునే మనుషులు గుర్తుపెట్టుకుంటారు. అదే నీవు భగవంతుడికి ఒక్క మంచిది చేసినా కూడా దాన్ని నీకు భగవంతుడు దాన్ని గుర్తుపెట్టుకుంటాడు అంటూ చెప్తున్నారు. తర్వాత నీవు ఆ ఒక్క తప్పు చేసినా నిన్ను వారు క్షమిస్తారు, భగవంతుడు నిన్ను క్షమించి దగ్గరకు తీసుకుంటాడు. సామాన్యులు చూపించే ప్రేమకు భగవంతుని ప్రేమకు మధ్య ఇదే వ్యత్యాసం ఉంది అంటూ ఈ విషయంని నీవు బాగా గుర్తుంచుకో అంటూ రామకృష్ణులు నిరంజనుడికి ఆ రోజు బోధిస్తారు. మళ్ళీ ఇంకొకసారి వచ్చినప్పుడు నిరంజనుడు చేయి పుచ్చుకొని రామకృష్ణులు ఇలా అంటారు, ఓ నిరంజన్, రోజులు గడిచిపోతున్నాయి, ఇంకెప్పుడు నువ్వు దైవాన్ని సాక్షాత్కరించుకుంటావు? భగవత్ సాక్షాత్కారం పొందని జన్మం నిష్ఫలం. నీ మనస్సును నీవు భగవంతునికి ఎప్పుడు అర్పిస్తావు? ఈ విషయంలో నీ గురించి నాకెంతో ఆదుర్ద ఉందో తెలుసా అని ఆయన చాలా వ్యాకులతో చాలా ఆప్యాయంగా రామకృష్ణ అలా చెప్పినప్పుడు నిరంజనుడు అవాక్కైపోతాడంట. ఇదేంటిది ఇంత విచిత్రంగా ఉంది, నా ఆధ్యాత్మికత గురించి ఈయనకి ఎందుకు ఇంత ఇది అని ఆయన ఆశ్చర్యపోతారు.
రామకృష్ణులు ఈశ్వర నిరంజనుడిని ఈశ్వరకోటికి చెందినవాడు, తన అంతరంగికులలో ఒకడు అని వారు చెప్తారు. మళ్ళీ అంటారు, శ్రీ రామచంద్రుని అంశంని తీసుకొని నిరంజనుడు జన్మించాడు అంటూ కూడా రామకృష్ణులు ఒకసారి చెప్తారు. ఇంకొకసారి నిరంజన్ రామకృష్ణ కలుసుకోవడానికి వచ్చినప్పుడు గురుదేవులు నిరంజనుడికి ఒక మంత్రాన్ని ఉపదేశిస్తారు. తర్వాత కాలంలో నిరంజన్ ఆ సంఘటన గురించి ఆయన సంఘటనని స్వయంగా ఈ విధంగా వర్ణించారు. అప్పుడు నేను ఒక కార్యాలయంలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడిని. వారి తల్లి కోసం, వృద్ధురాలైన తల్లికి కొంచెం ధన సహాయం చేయాలని ఆయన కొన్ని రోజులు ఉద్యోగం చేస్తారు. ఆ టైంలో ఒకసారి శ్రీ రామకృష్ణుడు చూడడానికి దక్షిణేశ్వరానికి వెళ్ళాను. ఆయన నా నాలుక మీద ఒక మంత్రాన్ని రాశారు. ఆ మంత్రాన్ని పురశ్చరణ చేయమన్నారు. ఆహా, అది ఎంతటి గొప్ప అనుభవం! ఇంటికి తిరిగి వచ్చాక కళ్ళు మూసుకున్నా కూడా నా గదిలో లెక్కలేనన్ని మిణుగు పురుగులు ఆయన చుట్టూరు తిరుగుతున్నట్టు ఆయనకి అనిపిస్తుందంట. ఆయన ఉపదేశించిన మంత్రం నా తలలో, శరీరంలో ప్రతి అవయవంలోనూ ప్రకంపించసాగింది. నిద్ర పోలేకపోతాడు. మంత్రజపం ఆపడం మాత్రం ఆయన వల్ల, ఆయన తరం కాలేదు. నాకు గతంలో ఇలాంటి అనుభవం ఎప్పుడూ అవ్వలేదు కదా, దీనితో నాకు పిచ్చి పట్టిపోతుందా అనని ఆయనకి అనిపించిందంట. ఒక రకంగా భయం కూడా వేసింది ఆయనకి. 3 రోజుల తర్వాత ఇంకా ఆయన దాన్ని తట్టుకోలేకపోతాడు. అప్పుడు ఇంకా పరిగెత్తుకొని గురు మహారాజుల దగ్గర వెళ్ళి, అయ్యా మీరు నాకేం చేశారు అంటూ ప్రశ్నించారంట. అప్పుడు రామకృష్ణులు నవ్వుతూ ఆ మంత్రాన్ని ఉపశమనం చేసుకుంటా అంట, ఆ శక్తిని. తర్వాత చెప్పారు, దీనినే అజప జపం అంటే నిరంతరంగా జపం అవుతుంది. ఆయన ప్రమేయం లేకుండా నిరంతరంగా జపం అవ్వడం, దీన్ని అజప జపం అంటారు అని అంటారు. తర్వాత నిరంజనుడు సహజంగా మంచివాడే, కానీ కోపం వస్తే మాత్రం విపరీతమైన కోపం వచ్చేదంట ఆయనకి. ఒకసారి ఆయన పడవలో వస్తూ ఉన్నారు, గంగా నది పైన వస్తున్నప్పుడు ఆ కాలంలో కూడా రామకృష్ణుని చాలా పొగిడేవాళ్ళు ఉండేవాళ్ళు, అంతే విమర్శించే వాళ్ళు కూడా ఉండేవారు. ప్రపంచంలో అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా. ఆ రోజు ఆయన పడవలో వస్తున్నప్పుడు కొంతమంది రామకృష్ణుల్ని చాలా విమర్శించడానికి ప్రారంభిస్తారంట. తను మాత్రం మంచం మీద పడుకుంటాడు, అట్లా ఇట్లా అంత రకాలుగా ఆయన భోగాలను అనుభవిస్తారు. పిల్లలకి ఆయన త్యాగం చేయమంటారు. మనుషులు మాట్లాడుకున్నట్టు అంటున్నప్పుడు ఇంకా నిరంజనుడికి విపరీతమైన కోపం వస్తుంది. గురునింద చేస్తున్నారు అని ఇంకా గట్టిగా వారిపైన, ఆయన చాలా ఆజానుబాహు, బాగా బలిష్టంగా ఆయన ఉండేవాడు, చిన్న యువకుడు ఇంకా. అప్పుడు ఆయన కోపంతో, మీరు ఈ క్షణం ఆపుతారో లేదో, మీరు ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈ పడవని ఇక్కడేనే ముంచేస్తాను అంటూ గట్టిగా ఆయన చాలా కోపంతో చెప్పాడంట. ఆయన మాత్రం గజ ఈతగాడు, ఎలాంటి నదిలో అయినా దాటుకొని వచ్చేయగలిగేవాడండి. అప్పుడు అది చూసి ఇంకా పడవలో ఉండే వాళ్ళందరూ కూడా భయపడిపోతారు. అట్లా విమర్శించే వాళ్ళు ఇంకా ఏం ప్రమాదం ఉందోనని ఇంకా లేదు లేదు మేము అలా చెప్పమునని ఊరికవుతారు. ఇంకా తర్వాత ఆయన వచ్చి రామకృష్ణకి జరిగిందన్నీ కూడా చెప్పారంట. ఇలా జరిగింది అంటే రామకృష్ణ ఆయనకి చివాట్లు పెడతారు. నీ కోపం ద్వారా నీవు ఎలాంటి పని చేసేవాడివి, ఎంతోమంది అమాయకులు ఉన్నారు పడవలో, నీవందరిని వాళ్ళని నీళ్ళలో ముంచేసేవాడు కదా, అది ఎంత పెద్ద తప్పు అయ్యేది. కోపం మన శత్రు, నీవెప్పుడు అలా నువ్వు చేయరాదు అంటూ ఆయన్ని హెచ్చరిస్తారు. ఇదే ఒకసారి మనము యోగానంద మహారాజ్ జీవితంలో చూస్తాం. ఆయన ఇలాగే, ఆయన చాలా మృదు స్వభావి అతను. ఇలాగే ఆ పడవలో అందరూ కూడా నిందిస్తూ ఉంటే వీళ్ళకేం తెలుసు, వాళ్ళు నిందిస్తారనుకొని నేనెందుకు బాధపడాలి, వాళ్ళది వాళ్ళకు ఉంటుంది అని అనుకుంటూ ఆయన ఊరుకుండిపోతాడంట. వచ్చి తర్వాత చెప్పారంట గురు మహారాజ్ దగ్గర చెప్తే అప్పుడు వారంటూ, నీవు చాలా తప్పు చేశావు, గురునింద చేస్తే నీవు బాగా గట్టిగా వారికి చెప్పాలి, లేకపోతే ఆ స్థలం నుంచి అయినా నీవు కదిలేసి రావాలి, వారు చెప్తూ ఉంటే నీవు దాన్ని చెప్తూ దాన్ని వింటూ కూర్చున్నావా అని వారికి అలా ఉపదేశించారు. ఇంకొకసారి శ్రీ రామకృష్ణులు దక్షిణేశ్వరంలో వారి గదిలో కూర్చొని దేవీ దేవతల నామ సంకీర్తనం చేస్తున్నారు. అప్పుడు జరిగిన ఒక సంఘటనని మాస్టర్ మహాశయ్ కథామృతంలో ఇలా రాశారు. దైవనామాలలో ఒకటైన అలక్ నిరంజన్ నామాన్ని మాటి మాటికి ఉచ్చరిస్తూ ఉన్నారు. నిరంజన అంటూ వెక్కి వెక్కి ఏడ్చారు రామకృష్ణులు. ఆయనతో పాటు భక్తులు కూడా ఏడవసాగారు. రామకృష్ణుల భావాన్ని చూసి, ఆయన కళ్ళల్లో నీళ్లు చూసి భక్తులు కూడా ఏడుస్తున్నారంట. నీళ్లు నిండిన కళ్ళతో శ్రీ గురుదేవులు ఇలా అంటారు, ఓ నిరంజన్ నాయనా రా, ఇది తిను, ఇది తీసుకో, నీకు తినిపించడం ద్వారా నేను నా జీవితాన్ని ఎప్పుడు ధన్యం చేసుకోగలను. నా కోసమే నువ్వు మానవ రూపాన్ని దాల్చావు.
శ్రీరామకృష్ణులు ఎంతో ఆర్తితో పిలిచిన ఈ పిలుపు బహుశా నిరంజనుణ్ణి చేరి ఉంటుంది. నిరంజనుడు తను చేస్తున్న ఉద్యోగాన్ని రాజీనామా చేసి శ్రీరామకృష్ణులను చూడడానికి దక్షిణేశ్వరానికి వస్తారు. అప్పుడు ఆయన ఒకానొక పారవశ్య స్థితిలో నిరంజనుడితో ఇలా అంటారు, నువ్వు ఫలానా ప్రదేశంలో ఉన్న నీలిమందు ఇంట్లో ఉండేవాడివి. ఫలానా రోజున నువ్వు నీ సహాయకుని గుర్రాన్ని ఎక్కి స్వారీ చేశావు. ఫలానా చోట నువ్వు చేతిలో విల్లుంబులు ధరించి నిలబడ్డావు. ఇలా ఒకటొకటి రామకృష్ణుడు ఆ రోజు ఇలా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది అనేది విని నిరంజనుడికి ఆయన సర్వజ్ఞులు అన్న విషయం అర్థమవుతుంది. అశ్రుపూరిత నయనాలతో నిరంజనుడు, అయ్యా, నేను ఇన్నాళ్ళు మిమ్మల్ని గుర్తించలేకపోయానే అంటూ రామకృష్ణుని శరణు చొచ్చాడు. ఆ రోజు నుంచి ఇంకా నిరంజనుడు తరచూ రామకృష్ణుడి దగ్గర వస్తూ ఉపదేశాల్ని పొందుతూ సాధనని ఆయన చేస్తూ ఉంటారు. ఆత్మనిగ్రహం, సత్యసంధత ఈ రెండు కూడా ఆధ్యాత్మిక జీవితానికి అత్యావశ్యాలు. నిరంజనుడు ఒకసారి అతిగా నెయ్యి వాడటం గమనించి ఎక్కువగా నెయ్యి వాడటం కామాన్ని ఉద్దింపచేస్తుందని అభిప్రాయం ఉంది. శ్రీరామకృష్ణులు అప్పుడు ఇలా వ్యాఖ్యానిస్తారంట, అయ్యో బాబాయ్, అయ్యో బాబోయ్, నీవు ఇంత నెయ్యి తీసుకుంటే ఎలా? ఇలా అయితే ఇతరుల భార్యను కుమార్తెలను లేవదీసుకుపోయే ప్రమాదం ఉంది సుమా అంటూ నిరంజుని హెచ్చరిస్తారంట. అన్నీ సమానంగా ఉండాలి, అతిగా ఉంటే అమృతం కూడా విషం అవుతుంది అంటారు కదా, అట్లా. శ్రీరామకృష్ణులు తన భక్తులొకరికి నిరంజుని చూపిస్తూ, ఈ పిల్లవాడిని చూడండి, ఇతడిలో కల్లా కపటం ఎంత మాత్రమూ లేదు. అయితే ఇతడిలో ఒక లోపం ఉంది. ఏమంటే వస్తానని వాగ్దానం ఇస్తాడు, అయితే అప్పుడు ఆయన రాడు, మాటని నిలబెట్టుకోలేడు. అదే ఈయనలో ఉండే ఒక లోపం అని అంటారంట. ఇది విన్న వెంటనే నిరంజనుడు ఆయన దగ్గర వెళ్ళి క్షమించమని కోరుకుంటాడు. ఇక 1885లో రామకృష్ణుడికి గొంతులో క్యాన్సర్ వచ్చిందని కాశీపూర్లో ఉన్న ఉద్యాన గృహానికి ఆయన వెళ్తారు. అప్పుడు నిరంజనుడు అక్కడ మరికొందరు శిష్యులు కలిసి వారికి చాలా సేవ అన్ని చేస్తూ ఉంటారు. ఒకరోజు ఈ ఉద్యానవనంలో ఒక మూలలో ఒక ఈత చెట్టు ఉందంట. ఆ ఈత చెట్టుది రసం తీసుకోవాలనని ఈ యువ శిష్యులందరూ కూడా వాళ్ళలోనే ఆలోచించుకొని అక్కడ వెళ్దామునని అనుకుంటారు. అయితే వీళ్ళందరూ అనుకున్నారు, ఎవరికో తెలీదు, శారదమ్మ కింద గదిలో ఉన్నారు, రామకృష్ణులు పైన గదిలో ఉన్నారు. అప్పటికే రామకృష్ణులకి ఇంకా చాలా అనారోగ్యం, వారుగా కూర్చునేందుకు కూడా వారికి శక్తి లేదు, ఒకరు కూర్చోపెట్టాలి. అంత బలహీనంగా అంత నిద్రాణంగా ఉన్నప్పుడు శారదమ్మ కింద గదిలో ఉంటారు. ఈ పిల్లలందరూ అనుకుంటున్నారు, యువ శిష్యులు, అప్పుడు ఆ గదిలో లేదు, రామకృష్ణ గదిలో వారు లేరు. హఠాత్తుగా శారదమ్మ చూస్తారు, రామకృష్ణులు ఆ పై గది నుంచి దిగి ఎంత స్పీడ్గా శరవేగంగా దిగి తోటలో పరిగెత్తుతున్నారంట. ఇది చూసి శారదమ్మకి ఇంకా అసలు ఎవరిని నేను చూస్తున్నాను, ఎవరు పరిగెత్తుతున్నారు అని ఆశ్చర్యంతో ఆమెకి ఏం తెలియకుండా ఆవిడ కళ్ళని ఆవిడ నమ్మలేకపోతారు. ఎక్కడికి వెళ్తున్నారు రామకృష్ణ అని బయట గదికి వచ్చి చూస్తే, గది నుంచి బయటకు వచ్చి చూస్తే వారు అక్కడ కనిపిస్తలేదు. అప్పుడు ఈమె శారదమ్మ పైన గదికి వెళ్ళి చూస్తారు. అక్కడ చూస్తే మంచం పైన రామకృష్ణ లేరు. ఆవిడకి అసలు ఏమీ అర్థం కాదు, చాలా భయపడిపోతారు. ఇది ఏం జరిగింది, అస్సలు ఏమాత్రం శక్తి లేని రామకృష్ణ ఎక్కడ ఇలా పరిగెత్తుకొని వెళ్తున్నారు అని ఆవిడకి ఏమి తోచక అలా దిగ్భ్రాంతిగా కూర్చుండిపోతారు. అప్పుడు రామకృష్ణ మళ్ళీ వాపసు పరిగెత్తుకొని వచ్చి గదిలోకి వెళ్ళిపోయారంట. అది చూసి ఈవిడ మళ్ళీ గదిలోకి వెళ్తారు. వెళ్ళి అసలు నేను చూసింది నిజమా, మీరు అలా పరిగెత్తుకుని వెళ్ళారా తోటకి అని అంటే, ఓ నీవు దాన్ని చూసావా, చూడు ఆ నిరంజనుడు ఆ పిల్లలందరూ కూడా అక్కడ ఆ ఈత చెట్టు దగ్గర వెళ్ళి ఆ రసంని తాగాలనని వారు అనుకుంటున్నారు. అక్కడ పెద్ద విష సర్పం ఉంది, అది వీరికి హాని చేస్తుంది, వాళ్ళకి తెలియదు అక్కడ సర్పం ఉంది అని. అందుకే నేను ఎవరికి కనిపించకుండా త్వరగా వెళ్ళి ఆ సర్పాన్ని నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, అసలు ఈ తోటలో నీవు రావద్దునని దానికి చెప్పడానికని నేను వెళ్ళాను అంటూ ఆయన చెప్పారంట. అయితే నీవేం చూసావో కరెక్టే, దాన్ని ఎవరికి చెప్పొద్దు అని అన్నారంట. తర్వాత కాలంలో ఇది శారదమ్మ చెప్తారు. ఇట్లా ఈ భక్తుల పైన అంత ప్రేమతో రామకృష్ణ అప్పుడు నిరంజనుడు అందరూ అలా వెళ్తారునని వారు అలా చేశారు. అప్పుడు ఇంకా ఆయన రోజు రోజుకి రామకృష్ణ శరీరం ఆరోగ్యం దిగజారుతూ ఉందినని ఆయన ఎక్కువ మాట్లాడితే, ఎక్కువ శ్రమ పెడితే ఆయన ఇంకా ఆరోగ్యం క్షీణించి ఎక్కువ రోజులు ఉండరు అని ఈ నిరంజన్ మరి కొంతమంది అసలు ఎవరిని రానివ్వకుండా ఈ నిరంజనుడు ఒక పెద్ద కాపలాదారులాగా తలకి బాగా చుట్టుకొని పెద్ద కర్ర పెట్టుకొని రామకృష్ణ గది దగ్గర ఆయన ఎప్పుడు 24 గంటలు నించొని ఉంటారు. ఎవ్వరు వచ్చినా కూడా లోపలికి ఆయన వదిలేవారు కాదు. రామచంద్ర దత్త వచ్చినప్పుడు కూడా ఆయన వదలలేదు. తర్వాత ఆయన తెచ్చిండే ఆ పళ్ళు అవన్నీ కూడా సరి అయితే నీవు దీన్ని ఇచ్చేయి, రామకృష్ణులకి ఇచ్చేయి, నే ఇచ్చి వారికి చెప్పి నా నమస్కారం చెప్పి కొంచెం ప్రసాదం తీసుకురా, నేను ఆ ప్రసాదం తీసుకొని వెళ్ళిపోతాను అని అన్నారంట. అప్పుడు ఆయనకి కొంచెం చలించి సరే సరే అలా లేదు, మీరు వెళ్ళండి పర్వాలేదు అని లోపలికి పంపిస్తారు. నిరంజనునిలో చిన్నప్పటి నుంచి దివ్యమైన లక్షణాలు ఏమంటే సరళత, పవిత్రత, నిర్భయత్వం, నిధానం, సత్యసంధత, వైరాగ్యం వంటి లక్షణాలు ఉంటాయి. పెద్ద గోపాలుడు ఒకసారి 12 కాషాయ వస్త్రాలు తెచ్చినప్పుడు రామకృష్ణ అనే యువ శిష్యులకి అందరికీ ఇస్తారు. ఈ నిరంజనుడికి కూడా అప్పుడు ఇస్తారు. ఇంకా 1886 ఆగస్టులో రామకృష్ణులు మహాసమాధి చెందుతారు. నిరంజనుడు 1887వ సంవత్సరం తొలి భాగంలో బారానగర్ మఠంలో ఆయన చేరుకుంటారు. అక్కడ సోదర శిష్యులతో కలిసి సన్యాస దీక్షను స్వీకరిస్తారు. అప్పుడు స్వామి వివేకానంద ఆయనకి నిరంజనానంద అని పేరుని ఇస్తారు. అక్కడ కూడా నిరంజనానంద స్వామి ఆధ్యాత్మిక సాధనలు, కఠినమైన తపో నియమాలన్నీ కూడా ఆయన పాటిస్తూ ఉంటారు. ఆయన తీర్థయాత్రలకని పూరీ క్షేత్రానికి వెళ్తారు. అక్కడి నుంచి వాపస్ వచ్చాక ఆ బారానగర్ మఠంలో అప్పుడు వాళ్ళకి చాలా కష్టమైన జీవితం గడుపుతూ ఉంటారు కదా. గురుదేవులు పూజా మందిర్లో ఒక పీఠం కానీ, పూజ చేయడానికి పూజ గిన్నెలు అవన్నీ ఏం లేదు అని ఆయన కలకత్తాలో వెళ్ళి చాలా తెలిసిన భక్తుల దగ్గర అంతా అడిగి పూజకి ఏమేం కావాలో ఒక పీట, ఆ గిన్నెలు అవన్నీ కూడా వారు అక్కడ చేస్తారంట. అన్నీ రెడీ చేస్తారు, ఆ పూజకి ఇస్తారు. తర్వాత రామకృష్ణానంద పూజలన్నీ కూడా చేసేటప్పుడు వారికి ఈయన చాలా సహాయాన్ని చేస్తూ ఉంటారు. మధ్య మధ్యలో దక్షిణేశ్వరానికి వెళ్ళి అక్కడ ఉద్యాన గృహంలో రామకృష్ణుల గదిలో పంచవటిలో అంతా వెళ్ళి ఆయన సాధనలు చేస్తూ ఉంటారు.
యోగానంద స్వామికి అనారోగ్యం ఉన్నప్పుడు ఈయన చాలా సేవల్ని చేస్తారు. అలాగే గిరీష్ ఘోష్కి కూడా ఆయన భార్య, ఆయన చిన్న కొడుకు చనిపోయినప్పుడు ఆయన దగ్గర వెళ్ళి చాలా సాంత్వననిచ్చి శారదమ్మ దగ్గర నిరంజనానందనే ప్రథమంగా గిరీష్ని తీసుకెళ్తారు. ఇంకా మరింత తీవ్రంగా తపస్సు చేయాలనని 1889లో ఈయన తీర్థయాత్రలకని వెళ్తారు. అట్లా ఆయన కాశీకి వెళ్తారు. కాశీ నుంచి చాలా ప్రదేశాలన్నీ కూడా ఆయన తీర్థయాత్రలు చేసి చివరికి శ్రీలంకకి ఆయన వెళ్తారు. శ్రీలంకలో కూడా చాలా చోట్ల రామకృష్ణ వివేకానందుల గురించి అంతా ఆయన ప్రసంగాలు ఇచ్చి అక్కడ ఆయన ప్రచారాన్ని చేస్తారు. చివరికి ఇట్లా ఆయన చాలా కఠినమైన సాధనని చేస్తూ ఆయన చాలా అనారోగ్యానికి పాలవుతారు. అప్పుడు స్వామి ప్రేమానంద వచ్చి ఆయనకి చాలా సేవని చేస్తారు. కానీ ఆయన ఆరోగ్యం అంత బాగా క్రమంగా క్రమంగా ఆయన బాగా అయ్యారు. తర్వాత 1902లో జనవరి నెలలో ఆయన కాశీకి వెళ్తారు, స్వామీజీ వెళ్తారు. అప్పుడు నిరంజనానంద స్వామి కూడా అక్కడ కాశీలో ఉంటారు. స్వామీజీ చాలా అనారోగ్యం పడినప్పుడు ఈ నిరంజనానందజీ ఆయన్ని స్వామీజీని తీసుకొని బేలూరు మఠానికి వస్తారు. అక్కడ కొంతమంది నిరంజనానంద స్వామి వారాణసిలోని కొంతమంది యువకులకు ఆధ్యాత్మిక జీవనం గడపవలసిందిగాను సేవని చెయ్యాలి అంటూ చాలా ప్రోత్సహిస్తారు. ఈ విధంగా ఈ స్వామితో ఉత్తేజం పొందిన యువకుల బృందం 1899వ సంవత్సరంలో ఈ స్వామి పర్యవేక్షణలో రామకృష్ణ జన్మదినోత్సవాన్ని జరుపుతారు. బహుజన హితాయ బహుజన సుఖాయ, తమ జీవితాలను త్యాగం చేయవలసింది చేసుకుందామని యువకులందరూ కూడా నిర్ధరిస్తారు. ఇట్లా వాళ్ళు రామకృష్ణ మిషన్ హోమ్ ఆఫ్ సర్వీస్ని ఈ నిరంజనానంద స్వామి ఒక వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్తో వారు అవన్నీ కూడా ప్రారంభిస్తారు. ఈరోజు కూడా అక్కడ చాలా పెద్దగా రామకృష్ణ సేవాశ్రమం మళ్ళీ అద్వైత ఆశ్రమం కాశీలో ఉంది. అది వీరే అక్కడ ప్రారంభించారు. అక్కడ సేవ చేస్తూ ఉన్న యువకులందరూ కూడా తర్వాత సన్యాస దీక్ష తీసుకొని వారి జీవితాంతం వారు సేవని చేస్తారు.
ఇట్లా అత్యంత కఠినమైన తపో నియమాలను పాటించడం వల్ల నిరంజనానందజీకి చాలా ఆరోగ్యం దిగజారిపోయింది. వారి చివరి దశలో కొన్ని సంవత్సరాలు ఆయన రక్త విరోచనాలతో బాధపడతారు. బేలూరులో ఉంటే అక్కడ హవా నీళ్ళు అంతా బాగాలేదునని వారు హరిద్వార్కి వెళ్తే అక్కడ వాతావరణం నీరు బాగుంటుంది అనుకొని అక్కడ వెళ్ళాలని నిర్ధారించుకుంటారు. అయితే వెళ్ళే ముందు జయరాంబేటకి వెళ్ళి అమ్మని కలుసుకోవాలా అని ఆయనకి చాలా తీవ్రంగా కోరిక వచ్చింది. తర్వాత వారు అక్కడికి వెళ్తారు, జయరాంబాటికి వెళ్తారు. ఆ రోజు ఆయన తనలోని అమ్మ పైన ఆయనలో ఉండే ఆ భక్తి భావాల్ని ఆయన కంట్రోల్ చేసుకోలేకపోతాడు. ఆ రోజున అమ్మే స్వయంగా వంట చేయాలి, అమ్మే నాకు తినిపించాలి అని ఆయన మారం పెడతారంట. చిన్న బిడ్డలాగా అమ్మకి కూడా ఆయన భావం అర్థమైంది. వారే వంట చేసి అమ్మ ఆయనకి అన్నంని తినిపిస్తారు ఆ రోజు. దాంతో ఆయన చాలా తృప్తి చెందారు. తర్వాత అమ్మ పాదాల పైన పడి వెక్కి వెక్కి ఆయన ఏడ్చారంట. ఇంకా వాపసు వచ్చేటప్పుడు ఆయనకు అర్థమైంది, ఇదే అమ్మకి ఆయన చివరి దర్శనం, ఇంకా జీవితంలో అమ్మని చూడలేరని ఆయనకు అర్థమైంది. అమ్మకి కూడా అది అంతరంలో అర్థమైంది కాబట్టి ఆ రోజు ఆయన కోరికనన్నీ కూడా అమ్మ తీర్చారు అని మనకు తెలుస్తుంది. కొంతసేపు అయ్యాక ఆయన ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఆయన ఏ రోజు అమ్మని ఇంకా దర్శించుకోలేదు. ఆయన హరిద్వార్లో చివరి రోజుల్లో ఆయనకు కాలరా వ్యాధి వచ్చింది. అయితే ఒక మహావీరుని లాగా ఆయన గంగానది ఒడ్డునే మకాం చేసుకొని భగవంతుని మీద భారం వేసి నిర్లిప్తంగా ఆయన ఉంటారు. ఆయన ఒక బ్రహ్మచారి ఆయనకి సేవ చేస్తూ ఉంటారు. చివరిలో ఆ స్వామిని ఈ బ్రహ్మచారి వెళ్ళి స్వామికి ఎప్పుడు అది ఇది సేవ చేయడానికి వెళ్తే అప్పుడు ఈయన ఒకరోజు విసుక్కుంటూ, నీవు నన్ను వదిలేయి, నీవు నా దగ్గర రావద్దు, ఇప్పుడు అది ఇది నన్ను నా దగ్గర అంటున్నావు, చివరికి నన్ను శాంతంగా నన్ను వెళ్ళనివ్వు, నీవు నా దగ్గర రావద్దు అని విసుక్కుంటూ అంటారంట. ఆ సేవకుడు ఇంకా ఎంత అయిష్టంగా ఉన్నా కూడా స్వామిని ఒంటరిగా విడిచిపెట్టక తప్పలేదు. 1904వ సంవత్సరం మే నెలలో ఆయన వీరోచిత శిష్య సన్యాసి నిరంజనానంద స్వామి ధ్యాన సమాధి స్థితిలో ఉండగానే ప్రాణాన్ని ఆయన వదులుతారు. రామకృష్ణులు ఒకసారి చెప్పి ఉంటారు, ఈ బాలురు అంటే నిరంజనానంద గురించి, వీరు ఎలాంటి వారో తెలుసా? ముందే కాయలు కాచి అటు తర్వాత పువ్వులు పూసే సొరకాయ, గుమ్మడికాయ వంటి కొన్ని ప్రత్యేకమైన చెట్ల లాంటి వాళ్ళు వీరు. ఈ బాలభక్తులు ముందుగానే భగవద్ దర్శనం పొందుతారు. పిమ్మట భగవంతుని గుణగణాలను వింటారు. చిట్ట చివరకు వీరు ఆ దైవంలో లీనమైపోతారు. నిరంజనుని చూడు, అతనికిక ఏ విధమైన కర్మానుభవము మిగిలే లేదు. అతడు భగవంతుడి నుంచి ఎప్పుడు పిలుపు వస్తే అప్పుడు ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోగలడు అంటూ రామకృష్ణులు ఆ రోజు చెప్పినట్టే నిరంజనానంద జీవితాన్ని మనము చూస్తాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.